God is inviting everyone. మీరు గమనించండి, తనకు తారతమ్యాలు లేవు. ఏ అంతస్తు చూడకుండా దేవుడు ప్రతి ఒక్కరిని ఇన్వైట్. అందుకే మన వాక్యం చూస్తాం కదా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా దగ్గర రండి అన్నాడు ఆయన. ఎవరిని కూడా ద్వేషించే దేవుడు కాదు, ఎవరు కూడా నా దగ్గరికి వద్దు అని చెప్పే దేవుడు కాదు. ఆయన ఈ లోకంలో మనం చూసినట్టుగా తారతమ్యాలు చూసి, వ్యత్యాసాన్ని చూసి ఆలోచించే దేవుడు కాదు. ప్రతి ఒక్కరికి దేవుడు ఏం చేస్తున్నాడు? ఆహ్వానాన్ని పంపిస్తున్నాడు. ఆహ్వానాన్ని గుర్తెరిగి ఆహ్వాన పత్రికను పట్టుకొని రక్షణ పొందుకొని ఆ యొక్క పరలోకంలో లేకపోతే యేసు క్రీస్తులోనికి ప్రవేశించిన వ్యక్తి ఆయనలో ఉన్నటువంటి ఆనందాన్ని, ఆయనలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని ఏం చేయగలడు? చూడగలడు. అందుకే ఒక వ్యక్తి చక్కగా చెప్పాడు, మీరు వినండి. When you see a door, it's written like welcome. ఏముంది చెప్పండి అక్కడ? స్వాగతం అని రాసింది. సో స్వాగతం స్వాగతం అనే బోర్డు ఉంది అక్కడ. బోర్డు వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత మీరు వినండి, ఆ స్వాగతం అనే బోర్డు చూసి మీరు లోపలికి ప్రవేశించి వెనుక తిరిగి చూసారనుకోండి, వెనకాల రాయబడిన మాట ఏంటి అంటే మీరు ఏర్పరచుకున్నబడిన వారు. ఏమని రాయబడింది చెప్పండి? మీరు ఏర్పరచుకుని వారు లేదా ఎన్నుకొనబడిన వారు. మీరు ఎన్నుకొనబడిన వారని ఎప్పుడు తెలుస్తుంది మీకు అంటే ఆహ్వానాన్ని మీరు అంగీకరించి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు.